Andhra Pradesh కూటమి ప్రభుత్వంలో ఈసారి అవినీతి పీక్కు చేరిందనే విమర్శలు సొంత పార్టీ నాయకుల నుంచే వినిపిస్తాయి. ఇది ప్రధానంగా పై స్థాయిలోనే ఎక్కువ జరుగుతుందనే విమర్శలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. కీలక నేతలతో పాటు కొంతమంది ఐఏఎస్ అధికారుల అవినీతి వ్యవహారం కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న ఇద్దరు ఐఏఎస్లు గత 18 నెలల కాలంలో ఏకంగా 300 కోట్ల రూపాయల పైనే అక్రమంగా సంపాదించారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ మొత్తం కేవలం ఫైనాన్స్ బిల్లులు క్లియర్ చేయడం ద్వారా మాత్రమే. ఇతర మార్గాల్లో వచ్చిన మొత్తం లెక్కెంతో ఎవరికీ తెలియదు. ఈ విషయం ప్రభుత్వ పెద్దలకు తెలియదా అంటే ఖచ్చితంగా వారికి తెలిసే ఈ వ్యవహారం జరుగుతుందని అధికార వర్గాల్లో చర్చ సాగుతుంది. ఇందులో ఒక ఐఏఎస్ అత్యంత కీలక శాఖకు చెందిన అధికారి కాగా మరొకరు సీఎంఓలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న అధికారి ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ప్రభుత్వం వచ్చిన కొద్ది నెలల్లోనే కడప జిల్లాకు చెందిన కాంట్రాక్టర్లకు భారీ ఎత్తున చెల్లింపులు చేశారు. వీళ్ళిద్దరూ ఈ బిల్లు చెల్లింపుల కోసం 6.5% లెక్కన కమిషన్ తీసుకున్నట్లు ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న వర్గాలు చెబుతున్నాయి. మొత్తం 500 కోట్ల రూపాయల బిల్లులు చెల్లించారు తొలి దశలో. తొలుత 122 కోట్ల రూపాయలు, ఆ తర్వాత 350 కోట్ల రూపాయల పైన బిల్లులు చెల్లించి కాంట్రాక్టర్ల నుంచి 6.5% కమిషన్ వసూలు చేసినట్లు అధికార వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఈ వ్యవహారం నడిచిన తర్వాత ఇద్దరు ఐఏఎస్ల కార్యకలాపాలు కొంత అడ్డుకట్ట పడినా కూడా తర్వాత అంతా సెట్ అయి మళ్ళీ మామూలు స్థితికి వచ్చేసింది. తొలుత ఇద్దరు ఐఏఎస్లే ఈ మొత్తం వ్యవహారం సాగించగా తర్వాత కీలక నేతలు కూడా ఇందులో జత కలిసినట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇద్దరు ఐఏఎస్లు కేవలం బిల్లులు చెల్లింపు విషయంలోనే ఇంత మొత్తం వసూలు చేశారంటే అన్ని వ్యవహారాలు కలుపుకుంటే వీళ్ళ అవినీతి ఏ రేంజ్లో ఉంటుందో ఊహించడమే కష్టంగా ఉందంటూ ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. తమ బాస్ వసూళ్ల జోరు చూసినా ఆ ఐఏఎస్ దగ్గర పనిచేసే పిఎస్ కూడా రంగంలోకి దిగారు. ఆయన వసూళ్లు కూడా ఏకంగా కోట్ల రూపాయలకు చేరాయంటే ఈ మొత్తం తతంగం ఎలా సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. బిల్లుల చెల్లింపులకు సంబంధించి నేరుగా ఐఏఎస్ల రంగంలోకి దిగి కమిషన్లు వసూలు చేస్తున్న వ్యవహారం గతంలో ఎన్నడూ లేదనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. Please subscribe TGTV.